Welcome to M G nine news. Sunkesu గ్రామంలో కలుషిత నీరు, వాంతులు, విరేచనాలు, నలభై ఐదు మందికి అస్వస్థత. కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం సుంకేశ్వరిలో వాంతులు విరేచనాలతో నలభై ఐదు మందికి అస్వస్థత. కలుషిత నీరు త్రాగి వాంతులు విరేచనాలతో జ్యోతి అనే బాలిక మృతి చెందింది. నలభై ఐదు మందికి అస్వస్థతకు గురి కావడంతో చికిత్స నిమిత్తం ఆదోని ఎమ్మిగనూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో మురుగు కాలువలో కుళాయి పైపులు ఉండటంతో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని గ్రామస్తులు తెలిపారు. గ్రామంలో మురుగు కాలువలను శుభ్రం చేసి త్రాగడానికి మంచినీరు అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు. గ్రామంలో మురుగు కాలువలను శుభ్రం చేసి త్రాగడానికి మంచినీరు అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు. గ్రామంలో ఇల్లుల్లు తిరిగి పేషెంట్లను చెక్ చేసి అలాంటి సింటెన్స్ ఉంటే వెంటనే వారికి చికిత్స అందిస్తామని డాక్టర్ తెలిపారు. చిన్నపిల్లలకు ఎక్కువ శాతం వాంతులు విరేచనాలు రావడంతో తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు. టీడీపీ నేత రాఘవేంద్రరెడ్డి సుంకేశ్వరి గ్రామ వీధుల్లో శుభ్రత గురించి అడిగి తెలుసుకున్నారు. మంచినీరు అందిస్తానని రాఘవేంద్రరెడ్డి హామీ ఇచ్చారు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
అంటే ముందుకు రా, నేను ఇంకా ఉందో తీయాలి నేను.
ఛాన్సెస్ ఉంది. దండోరు ఏమనుకోండి, దండోరు దండోరు వేయించండి అంతే. అమ్మా, దండోరు వేయించి బాడీ వాటర్ అందరూ ఒక తగ్గే వరకు, ఎందుకంటే వాటర్ అంటే.
ఈరోజు సుంకేశ్వరి గ్రామంలో చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ వామిటింగ్స్ అండ్ మోషన్స్ కూడా ఎక్కువ అవుతున్నాయంటే, అదేవిధంగా ఒక అమ్మాయి కూడా చనిపోయింది, మూడు సంవత్సరాల అమ్మాయి. ఎందువల్ల చనిపోయింది అనే దానికి డాక్టర్స్ కూడా రిపోర్ట్స్ ఇంకా రాలేదు. ఊర్లో వాటర్ ప్రాబ్లమా లేకుంటే మినరల్ వాటర్ కూడా బయట నుంచి వస్తున్నాయి, దానివల్ల ఇంకా ఏదైనా ఫుడ్ తీసుకోవడం వల్ల అనేది కూడా ఇంకా రిపోర్ట్స్ రాలేదు. అదేవిధంగా పేషెంట్లకు అందుబాటులో మన కళ్ళదేయకుండా కోసిగి హాస్పిటల్స్లో కూడా బెడ్స్ అరేంజ్ చేసి, ఇంకా ఏమైనా ఎక్కువ సీరియస్ ఉంటే పేషెంట్లు కూడా అక్కడ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్లు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఏర్పాట్లు
కాబట్టి
ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
ప్రజలు నీళ్లు వేడి చేసుకొని తాగాల ఖచ్చితంగా. ఈ వాతావరణం కూడా సరిగా లేదు. అందరూ నీ వాటర్ కూడా వేడి చేసుకొని ఈ నాలుగు రోజులు ఈ వాటర్ కూడా బంద్ చేసి ట్యాంకర్ల ద్వారా సప్లై చేయడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాము. అది కూడా అందరూ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సపోర్ట్ చేసి ఆ ట్యాంకర్లు ద్వారా నీళ్లు సప్లై చేయడానికి ముందుకు వస్తున్నారు.
ఏ సరే.
మంత్రాలయం ఇన్ఛార్జ్.